హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో పూరీలోకి కర్రీ పది నిమిషాల్లో కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా కనుక చేశారంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైపోయిన తర్వాత కొంచెం పోపు గింజలు వేసుకొని ఒక ఎండుమిరపకాయ కూడా మధ్యలోకి ఇరగదీసుకొని వేసుకోవాలి. ఈ పోపు గింజలు మంచిగా వేగనివ్వాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిపోయే వరకు వేగనిచ్చేసి ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనము పూరీ కర్రీలో కారం వేయం కదండి, కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటే పూరీ కర్రీ బాగుంటుంది టేస్ట్ కూడా. సగము క్యారెట్ ఇలా సన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. క్యారెట్ ఎక్కువగా వేయకూడదండి, కూర తీపి వస్తుంది, అందుకని సగం క్యారెట్ వేసుకుంటే సరిపోతుంది. పెద్దవైతే ఒకటి, చిన్నవైతే రెండు బంగాళదుంపలు ఇలా చెక్కు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ తరిగి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కలు కూడా వేసుకొని ఈ ముక్కలన్నీ కూడా గరిటెతో కలుపుకుంటూ మంచిగా వేగనివ్వాలి. ఇందులో పావు స్పూను పసుపు వేసుకోవాలండి. నేను ఒకటిన్నర స్పూను ఉప్పు వేశాను, మీరు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. ఈ పసుపు ఉప్పు అంతా కూడా ఈ ముక్కల్లో కలిసేలాగా గరిటెతో కలుపుకోవాలి. మీ దగ్గర గనక టైం గనక ఉన్నట్టయితే ఎండు బఠానీలు ఉంటాయి కదండి, అవి గనక ఒక నైటు ముందే నానబెట్టుకొని ఉంచుకున్నామంటే అవి కూడా వేసుకుంటే పూరీ కర్రీ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. మీ దగ్గర ఇవి కనుక ఉంటే ముందు రోజు నైటే కనుక నానబెట్టుకున్నట్టయితే ఇలా వేసేసుకోండి. మనకు బాగా నానిపోయి ఉంటాయి కదా, తొందరగా ఉడుకుతాయి. బంగాళదుంప క్యారెట్ ముక్కలతో పాటే ఇవి కూడా ఉడికిపోతాయి. ఇంకా ఇవి నానబెట్టుకోవడానికి టైం లేకపోతే ఇవి అసలు వేయొద్దండి, ఎందుకంటే అసలు ఉడకవి, చాలా లేటుగా ఉడుకుతాయి. ఈ బఠానీలు కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పెద్దవైతే రెండు, చిన్నవైతే నాలుగు ఉల్లిగడ్డలు పొట్టు ఒల్చుకొని ఇలా పొడవుగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మనం అన్ని ముక్కలు వేసాక లాస్ట్లో వేసుకోవాలండి, ఎందుకంటే మనం కుక్కర్లో వండుతున్నాం కదా పూరీ కర్రీ, ముందే వేస్తే మెత్తగా ఉడికిపోతాయి. అందుకోసమని లాస్ట్లో వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇందులో కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవచ్చండి. నేను కొంచెం దంచి పెట్టుకున్న అల్లం తరుగు వేసుకున్నాను. పూరీ కర్రీలో అల్లం ముక్కలు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఈ ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు కప్పున్నర నీళ్ళు అయితే సరిపోతాయండి. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టేసి హై ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నాది చిన్న కుక్కర్ కాబట్టి రెండు విజిల్స్ రావాలండి. అదే పెద్ద కుక్కర్ అయితే ఒక విజిల్ అయితే సరిపోతుంది హై ఫ్లేమ్ మీద. ఈ కుక్కర్ విజిల్ వచ్చేలోపు మనం ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో రెండు స్పూన్లు శనగపిండి వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని ఉండలేమీ లేకుండా స్పూన్తో కలుపుకొని పక్కనుంచుకోవాలి. మీ దగ్గర కనుక టైం ఉంటే ఒక మిక్సీ జార్లో పుట్నాలు వేసుకొని ఈ శనగపిండి బదులుగా పుట్నాల పొడి వేసి చూడండి, పూరీ కర్రీలో టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి కనుక అలా తిన్నారంటే ఇంకెప్పుడు కూడా పుట్నాల పొడే వేస్తారు ఈ శనగపిండి బదులు. నాకు అంత టైం లేదని శనగపిండే వేసుకుంటున్నానండి.
ఇప్పుడు మనకి కుక్కర్ రెండు విజిల్స్ వచ్చేసినాయి కదా, చూడండి ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి మంచిగా పూరీ కర్రీ ఉడికిపోయి ఉంటుంది. ఇంకా చూడండి, రెండు విజిల్స్కే బఠానీలు కూడా ఎంత మంచిగా ఉడికిపోయినాయో. మనం ముందే నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, చాలా మెత్తగా ఉడికిపోయినాయి. బంగాళదుంప, క్యారెట్ ముక్కలు కూడా ఇంకా మెత్తగా ఉడికిపోయినాయి. ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయి ఉంటాయండి. ముందే వేస్తే మెత్తగా అయిపోతాయని మనం లాస్ట్లో వేసుకున్నాం కదా, ఉల్లిపాయ కూడా మంచిగా ఉడికుంటుంది. ఇంకా ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒకసారి మనం శనగపిండి కలుపుకొని పక్కన ఉంచుకున్నాం కదా, అవి ఇలా కలుపుకుంటూ పోసుకోవాలి. ఈ శనగపిండి ఈ కర్రీలో పోసుకున్నాక కూడా ఒక్క నిమిషం అలా స్టవ్ ఆన్ చేసి ఉంచుకోవాలండి. ఈ శనగపిండిని కొంచెం ఉడికించుకుంటే పూరీ కర్రీ కొంచెం ఎక్కువసేపు ఉన్నా ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఈ కొత్తిమీర కూడా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పూరీ కర్రీలో కొత్తిమీర వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి వేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. మనకి ఇంకా కుక్కర్లో పూరీ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఈ పూరీ కర్రీ చల్లారిపోయినా కానీ గట్టిగా అవ్వకుండా ఇంతే ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఇలా కుక్కర్లో కనుక చేశారంటే మీకు ఈజీగా ఉంటుందండి. ఎప్పుడైనా పని హడావిడిలో ఉన్న టైం లేకపోయినా కానీ ఈ విధంగా కుక్కర్లో పూరీ కర్రీ చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. వేడివేడి పూరీలో ఈ వేడివేడి పూరీ కర్రీ నంచుకొని తింటే ఎన్ని పూరీలైనా తింటూనే ఉంటామండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి.